Chamarthi Jaganmohan Raju రాజకీయ రంగంలో మిస్టర్ కూల్గా వెలుగొందుతున్న ఒక సైలెంట్ చాణక్యుడు. క్రికెట్లో ఎంఎస్ ధోని ఎలాంటి ఒత్తిడిలోనూ చలనం కోల్పోకుండా జట్టును విజయపథంలో నడిపిస్తాడో, అలాగే రాజకీయాల్లో చమర్తి జగన్మోహన్ రాజు నిశ్శబ్దంగా, నిబ్బరంగా తన పనిని తాను చేసుకుంటూ పోతున్నారు. తెలుగుదేశం పార్టీలో తనదైన ముద్ర వేస్తున్నారు. రాజంపేట పార్లమెంటు టీడీపీ అధ్యక్షుడిగా అన్నమయ్య జిల్లాలో ఆయన నాయకత్వం, పార్టీ కోసం చేస్తున్న కృషి ఇప్పుడు ప్రశంసలు అందుకుంటోంది. చమర్తి జగన్మోహన్ రాజు పేరు అన్నమయ్య జిల్లాలో సుపరిచితం. విద్యా సంస్థల అధినేతగా ప్రజల మనసుల్లో మంచి గుర్తింపు సంపాదించిన ఆయన రాజకీయాలలో ఒక సామాన్య కార్యకర్తగా తన ప్రస్థానాన్ని ప్రారంభించారు. కానీ నీరు నిలిచిన చోట సుడులు తిరుగుతాయన్నట్లు ఆయన నిశ్శబ్ద కృషి, పార్టీ కార్యకర్తలతో ఆయన సమన్వయం, నాయకుల పట్ల మర్యాదపూర్వక వ్యవహారం ఆయనను టీడీపీ అధిష్టానం దృష్టిలో నమ్మకమైన నాయకుడిగా నిలబెట్టాయి. మర్యాద రామన్నగా పేరొందిన జగన్మోహన్ రాజు కార్యకర్తలను, నాయకులను గౌరవించడమే కాకుండా పార్టీ ఐక్యత కోసం తన వ్యక్తిగత ఆశయాలను కూడా వదులుకొని కలుపుకొని పోయే నైపుణ్యం కలిగిన నాయకుడిగా ఇప్పుడు అన్నమయ్య జిల్లాలో గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ విశిష్ట లక్షణమే ఆయనను రాజంపేటలో టీడీపీ బలోపేతానికి ఒక బలమైన వ్యక్తిగా మార్చేసింది. 2024 ఎన్నికల్లో రాజంపేట అసెంబ్లీ స్థానం నుంచి టీడీపీ టికెట్ను ఆశించినప్పటికీ సామాజిక సమీకరణల కారణంగా జగన్మోహన్ రాజుకు టికెట్ దక్కలేదు. అయినా పార్టీ నిర్ణయాన్ని గౌరవిస్తూ అధిష్టాన ఆదేశాలను శిరసావహించి అన్నమయ్య జిల్లాలో తెలుగుదేశం పార్టీ బలోపేతం కోసం అవిశ్రాంతంగా కృషి చేశారు జగన్మోహన్ రాజు. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీకి కంచుకోటగా పరిగణించే మదనపల్లిలో ఆఖరి నిమిషంలో బాధ్యతలు స్వీకరించి తన చాణక్య నీతితో తెలుగుదేశం పార్టీ జెండాను మదనపల్లిలో ఎగరేశారు. ఈ విజయం ఆయన సైలెంట్ నాయకత్వానికి, వ్యూహాత్మకమైన ఆలోచనకు నిదర్శనంగా చెప్పుకుంటారు తెలుగు తమ్ముళ్ళు. ప్రస్తుతం రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ బాధ్యతలు చూస్తున్నారాయన. ప్రజల సమస్యలను పరిష్కరించడంలో, పార్టీ కార్యకలాపాలను విజయవంతం చేయడంలో జగన్మోహన్ రాజు ముందుంటున్నారు. గతంలో నారా లోకేష్ యువగళం పాదయాత్ర, మహానాడు కార్యక్రమం, పార్టీ సభ్యత్వ నమోదు, ఇప్పుడు జరుగుతున్నటువంటి సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం, ఇవన్నీ ఆయన నాయకత్వంలోనే రాజంపేట అసెంబ్లీలో విజయవంతమయ్యాయి. ఈ కార్యక్రమాలలో ఆయన చూపిన నిబద్ధత, పార్టీ కార్యకర్తలతో సమన్వయం, ప్రజలతో సన్నిహిత సంబంధాలు టీడీపీ అధిష్టానం నుంచి శబాస్ అనిపించాయి. అంతేకాక రాజంపేట నియోజకవర్గంలో సొంత ఖర్చులతో తాగునీటి బోర్లు వేయిస్తూ ప్రజల దాహార్తిని తీరుస్తున్నారు ఈ జగన్మోహన్ రాజు. కూటమి ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ కార్యక్రమాలను నిత్యం ప్రజల్లోకి తీసుకెళ్తూ ఆయన తెలుగు తమ్ముళ్లలో జోషును నింపుతున్నారు. రాజకీయాల్లో విమర్శలు, సవాళ్లు సహజం. కొందరు ఉద్దేశపూర్వకంగా చేసే విమర్శలను కూడా జగన్మోహన్ రాజు పట్టించుకోకుండా తన పని తాను చేసుకుపోతూ ముందుకెళ్తున్నారు. మిస్టర్ కూల్గా, సైలెంట్ కిల్లర్గా పేరొందిన ఆయన టీడీపీ నియమ నిబంధనలను గౌరవిస్తూ పార్టీ అభివృద్ధి, కార్యకర్తల సంక్షేమం కోసం నిరంతరం శ్రమిస్తున్నారు. రాజంపేటలో తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరవేయడమే లక్ష్యంగా చమర్తి జగన్మోహన్ రాజు ముందుకు సాగుతున్నారు. ఆయన నాయకత్వంలో రాజంపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కంచుకోటగా మారడం ఖాయమని పార్టీ కార్యకర్తలు, నాయకులు ధీమాగా ఉన్నారు. ఎంఎస్ ధోని లాంటి కూల్నెస్తో, చాణక్యుడు లాంటి వ్యూహాత్మకమైన ఆలోచనతో జగన్మోహన్ రాజు టీడీపీ భవిష్యత్తులో అత్యంత నమ్మదగిన నాయకుల్లో ఒకరిగా ఎదిగే సమయం దగ్గరలో ఉందని పార్టీ కార్యకర్తల్లో చర్చ నడుస్తోంది.